మంత్రపుష్పం మేరు మనసుకు చెప్పవే. త్రిదక్షిణమనుచు తిరుగుచు త్రివిధ మార్గము దాటరే. ఒప్పుగా పది రెండు విధములు వందనంబులు సాయరే. బాగుగా బంగారు గొడుగులు భద్రమే గణకు బట్టవే. జాగు చెయ్యగ స్వామి కెరగడ చామరంబులు విసురవే. సాగి మ్రొక్కుచు సామగానం సహజమని వినిపించవే. యోగ దృష్టికి వేకమందని యుగసు నృత్యం చేయరే. సుధదేవి చారమంతై సూక్ష్మతరమని చెప్పవే. హృదయ కమలమునందు నిండుకొని అభ్యసించి నన్ను గదే. ఈ విధంబున బ్రహ్మవేత్తలు వివిధ మార్గము దాటరే. సదమి నిర్మల రూపములకు స్నానములు చేయించవే. పావనంబగు విశ్వగర్భణకు పట్టు వస్త్రం గట్టవే. బ్రహ్మ భావాలంబగురునకు బ్రహ్మసూత్రములియ్యవే. సోమకాంతులు మనులు చెక్కిన సొమ్ములను ధరించవే. బిందునాద కలలు మూడు విభూతి రేఖలు దిద్దవే. వందనంబున గంధమిచ్చే వనరు లక్షంతలు జల్లవే. చందన గురు పరిమళములు చెలిగమేనిపై బుయ్యవే. అందమనచును గంధమాది వనరు లక్షంతలు జల్లవే. పొందుగా శ్రీ తులసి బిల్వం పొసగు శిరముంచవే. కుసుకమాలిక జుట్టరే. మందగమనరు మల్లె పువ్వుల మాలికల మెడలయ్యవే. సందేహించగ గురుని పైన సన్నజాజులు జల్లవే. అలకిరీటము గురుని శిరమున అతిశయంబునుచవే. చలో మీరా కంఠమందున చంద్రహారము నెయ్యవే. చలియ కుండల కంకణంబుల చౌల.
పుణ్యమెంతో పెంచి మా తోడుగా ఉండిపో జగదీశ్వర, మంగళర కందుకో మహేశ్వర, నీదు కరుణ చూపవయ లోకేశ్వర. రుద్రరూపదాల్చిన ఉగ్రరూపుడా, శాంతముతో మా మొరను వినుము ఈశ్వర, జగములన్నీ నడిపి.